Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీకు క్షేమమగునుగాక, భయపడకుడి. ఆదికాండము నలభై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. ఈ ఉదయకాలంలో మహోన్నతుడైన దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు క్షేమమును దయచేస్తున్నాడు, భయపడవద్దు అని అంటున్నాడు. ఆయన మనకు కొండ, కోట, దుర్గము వలె పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ప్రతి సమయమున ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ఉన్నాడనే ధైర్యమే మనకు క్షేమాన్నిస్తుంది. దావీదు అంటున్నాడు, నేను బ్రతికినంత కాలం ఆయన కృపాక్షేమములే నా వెంట వస్తాయని. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ నోటితో చెప్పు, హృదయములో విశ్వసించు, యెహోవా నా కాపరి అని. గాఢాంధకారం ఎదురైనా సరే నేను భయపడను. ఆయన దుడ్డుకర్ర, దండం మనలను ఆదరిస్తుంది. ఇంతవరకు ఎవరెవరినో ఆశ్రయించావా? నీతోనే దేవుడు అంటున్నాడు, నీకు క్షేమం, నెమ్మది, సహాయం, సమాధానం కావాలని ఆశపడుతున్నావు కదా, భయపడవద్దు. నేను నీకు క్షేమాన్నిచ్చాను, నెమ్మదినిచ్చాను, సహాయం చేశాను, సమాధానమును కూడా ఇచ్చాను. ఇంకా ఎందుకు నీలో ఆ భయానికే చోటుంది? తీసేయి. సమాధానముకు కర్త, దానిని కొనసాగించు యేసు వైపే చూడు. లే, స్తుతించు, ప్రార్థించు, వాక్యం చదువు. ఆయనే నీకు వెలుగు. యోసేపు యొక్క అన్నలు భయపడుతున్నారు. మీరు భయపడవద్దు, మీకు క్షేమం కలుగుతుంది అని యోసేపు అంటున్నాడు. మీ శత్రువులకు కూడా మీరు భయపడవద్దు, మీకు క్షేమం కలుగుతుందని చెప్పండి. ఇదే యేసయ్య ప్రేమ. ముప్పై సంవత్సరముల వయసులో రాజై నూట పది సంవత్సరములు రాజుగానే పరిపాలన చేశాడంటే ఎంతగా కృపను కనికరమును పొందుకొని ఉంటాడు యోసేపు. ఆలోచించండి. మీ శత్రువులను ప్రేమించండి, వారికి క్షేమము కలుగునుగాక అని మీ నోటితో మీరు చెప్పండి. దేవుడే మిమ్మును దీవించునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.